Hello friends, నేను rajiv erram. Janasena party ideology మిగతా పార్టీలతో పోల్చుకుంటే చాలా చాలా డిఫరెంట్గా ఉంటుంది. మిగతా పార్టీలు ఎంతసేపు అధికారంలోకి రావడానికి జనాలకు కొన్ని ఆకర్షించే పథకాలు పెట్టి జనాలను మోసగిస్తుంటారు. కానీ janasena party అలాంటి సిద్ధాంతాలు లేవు, అలాంటి ఐడియాలజీ కానే కాదు. ఎంతసేపు జనాలకు మంచి జరగాలి, జనాలు అభివృద్ధిలోకి రావాలనే ఏకైక సంకల్పమే janasena party ముఖ్య ఎజెండా. రేపు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో janasena party manifesto ఎజెండా పేరుతో ఒకటి రిలీజ్ చేశారు Janasena party. Janasena manifesto agenda ఏంటంటే ప్రతి చేతికి పని, ప్రతి చేనుకు నీరు అనే ఒక స్లోగన్తో janasena party ఒక మేనిఫెస్టోనైతే రిలీజ్ చేసింది. దీంట్లో ముఖ్యంగా అంటే నేను ఇందాక చెప్పినట్టు మిగతా పార్టీల మేనిఫెస్టోకి janasena party మేనిఫెస్టోకి చాలా చాలా వ్యత్యాసం ఉంటుందని చెప్పాను. వీళ్ళన్నీ మిగతా పార్టీలన్నీ ఆకర్షింపజేసే అంటే జనాలకు ఒక చాక్లెట్లు బిస్కెట్ల లాగా వాళ్ళను మోసగించేలాగా ఉండే మేనిఫెస్టోలు ఉంటాయి. కానీ janasena party manifesto purely అంటే కొన్ని అభివృద్ధి చెందిన దేశాల మేనిఫెస్టోలు ఎలా ఉంటాయో ఆ విధంగా ఉంది. అందులో ముఖ్యంగా చెప్పుకునేది ఉద్యోగ కల్పన. అంటే ప్రతి మనిషికి కావాల్సింది ఒక ఉద్యోగం, చేసుకోవడానికి ఒక పని కావాలి. ఆ పనిని janasena party అందిస్తానని చెప్తుంది. ఇక రెండోది ఉపాధి అవకాశాలు. మనకు ఉపాధి లేకుంటే మనం బతకలేం. అంటే మనకి మెయిన్ కావాల్సింది ఉపాధి. మన పెళ్ళాం పిల్లల్ని మనం పోషించుకోవాలన్నా, మనకు ఆరోగ్యం, మనం అభివృద్ధిలోకి రావాలన్నా, ఏ విధంగా చూసినా కూడా మనకు ఉపాధి కావాలి. ఆ ఉపాధి అవకాశాలని కూడా janasena party ఇస్తానని చెప్తా ఉంది. ఇక మూడోది స్వయం ఉపాధి ప్రోత్సాహకాలు. ఈ స్వయం ఉపాధి ప్రోత్సాహకాలు ఏంటంటే ఎవరైనా ఏదైనా బిజినెస్లు పెట్టుకోవాలన్నా, ఏదైనా ఒక చిన్న చిన్న కంపెనీలు పెట్టుకోవాలన్నా, ఏదో విధంగా తమ కాళ్ళ మీద తాము నిలబడేలాగా నలుగురికి అవకాశం ఇచ్చేలాగా ఏదైనా చిన్న చిన్న కంపెనీలు, చిన్న చిన్న ఏదైనా కర్మాగారాలు లాంటివి పెట్టుకోవాలంటే janasena party దానికి ఆర్థిక సహాయం అందించేలాగా ఈ స్వయం ఉపాధి ప్రోత్సాహకాలు ఇస్తామని చెప్పేసి janasena party చెప్తా ఉంది. ఇక మరొకటి ఏంటంటే వ్యవసాయానికి పెద్దపీట. రైతే రాజు అన్నారు. నిజంగా ఇవాళ రైతు లేకుంటే మన జీవితాలు అసలు ఎందుకు పనికిరావు. ఇవాళ మన మన కడుపులో ఒక ముద్ద పోతుందంటే దానికి కారణం రైతు. మరి రైతు బాగుంటేనే దేశం బాగుంటుంది. అందుకే రైతే రాజు అన్నారు. ఈ విధంగా janasena party అధినేత ఆలోచనలు నిజంగా చాలా బాగుంటాయి. అతను ముందు నుంచి వెళ్ళి వ్యవసాయం పట్ల ఇంట్రెస్ట్ చూపించే వ్యక్తి కాబట్టి ఇవాళ రైతులను ఆదుకునే విధంగా వ్యవసాయానికి పెద్దపీట వేస్తామని చెప్తున్నారు. అందులో భాగంగా మీ అందరికీ తెలుసు, కౌలు రైతులను janasena party అధినేత ఏ విధంగా ఆదుకున్నాడో మీరు అందరూ చూశారు. ఇక నెక్స్ట్ సాగునీటి ప్రాజెక్టుల నిర్మాణం. ఆంధ్రప్రదేశ్లో ప్రాజెక్టులు ఎన్ని ఉన్నాయి మీ అందరికీ తెలుసు. ఇప్పటి వరకు పోలవరం ప్రాజెక్ట్ ఇంకా కంప్లీట్ కూడా కాలేదు. నేను రాగానే పోలవరం ప్రాజెక్టు కంప్లీట్ చేస్తానని ఎన్నికలకు ముందు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు డప్పు కొట్టారు. అసలు పోలవరం ప్రాజెక్టు కంప్లీట్ కాకపోతే నేను ఎన్నికల్లోకి రాను, ఓట్లే అడగని మీ ఇంటి ముందుకు వచ్చి అన్నాడు. కానీ ఇప్పటి వరకు పోలవరం కంప్లీట్ చేయలేదు. పోలవరం నిజంగా కంప్లీట్ అయ్యి ఉంటే వ్యవసాయ కుటుంబాలకు, రైతులకు ఎన్నో విధాలుగా అది ఉపయోగపడేది. కొన్ని లక్షల హెక్టర్ హెక్టార్లకు నీళ్ళు అందించేది. మరి అలాంటిది ఇంకా కంప్లీట్ కాలేదు. ఆ విధంగా ఇవాళ సాగునీటి ప్రాజెక్టులకు పెద్దపీట వేసే విధంగా janasena party ఒక ఆలోచన చేస్తూ ఉంది. సాగునీటి ప్రాజెక్టుల నిర్మాణాలు చేపడతానంటున్నారు. అలాగే రైతుల సంక్షేమం, సాగునీటి సమస్య నివారణ అంటే ఇది కూడా రైతులకు సంబంధించిందే. రైతులకు, రైతుల సంక్షేమానికి అంటే ఉదాహరణకి ఇప్పుడు తెలంగాణలో మొన్నటి వరకు రైతు బంధు, రైతు బీమా, ఆ విధంగా రైతులకు ఆదుకోవడానికి ఎన్నో విధాలుగా ప్రయత్నాలు చేసే ఉద్దేశంతోనే చేస్తున్నట్లు కనబడుతుంది. ఇక సాగునీటి సమస్యను కూడా తీరుస్తాము మేము అధికారంలోకి వస్తే, అంటే ఉమ్మడిగా Janasena తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే సాగునీటి సమస్య నివారణ కూడా జరుగుతుంది. అలాగే కౌలు రైతుల భద్రత, ఇది ముఖ్యమైనది. మీ అందరికీ తెలుసు, మళ్ళీ చెప్తున్నాను, janasena party అధినేత కౌలు రైతుల విషయంలో ఎంత జాగ్రత్తగా ఉన్నారు, వాళ్ళని ఏ విధంగా ఆదుకున్నాడో మీ అందరికీ తెలుసు. వాళ్ళ జీవితాలు రోడ్డు మీద పడకుండా వాళ్ళ ఆత్మహత్యలు చేసుకున్న కుటుంబాలు ఇంటింటికి వెళ్ళి లక్ష రూపాయలు ఇచ్చిన ఘనత janasena party అధినేతకు ఒక్కడికి ఉంది. సో ఇలా janasena party రేపు రాబోయే ఎన్నికల్లో ముఖ్యంగా ఉపాధి, ఉద్యోగ కల్పన, పారిశ్రామిక అభివృద్ధి, ఎవరైనా ఉత్సాహంగా ఉన్న వాళ్ళకి కంపెనీలు పెట్టుకుంటానంటే వాళ్ళకి ప్రోత్సాహకాలు అందించడం, ఇలా janasena party కంప్లీట్గా జనాలకు మంచి జరిగేలా, జనాలు అభివృద్ధిలోకి వచ్చేలాగా వాళ్ళ manifesto అయితే రెడీ చేశారు. అందరిలాగా మీరు కూర్చున్న దగ్గరనే మీకు ఇంటికి అది ఇస్తాం, ఇది ఇస్తాం, మీరు పని పాట ఏమి చేయొద్దు, హ్యాపీగా ఇంట్లో కూర్చొని తినండి అనే ఉద్దేశంతో పనికి మాలిన పథకాలు పెట్టకుండా చేతికి పని చేనుకు నీరు అనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి పని ఉండాలి, పని ఉన్నప్పుడే దేశం రాష్ట్రం బాగుపడుతుందనే మంచి ఉద్దేశంతో చేసిన manifesto. Hats off Janasena party అధినేతకు.